మనతో పాటు సుగుణ గారు ఉన్నారు. చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నారు. మరి సంవత్సరం క్రితం సుగుణ గారు వచ్చినప్పుడు నోట్లో పళ్ళన్నీ దెబ్బతినిపోయి ఉన్నాయి, సరిగ్గా నవ్వలేకపోతా ఉండేవాళ్ళు. పళ్ళు చాలా లేవు, కొన్ని పళ్ళు దెబ్బతిన్నాయి. ఇంకా ఏ రకంగా చేయాలని చెప్పేసి ఇక్కడ మన అప్రోచ్ చేయడం జరిగింది. మా సుగుణ గారు, మరి చాలా మంది ఈ పళ్ళు అనేది పెట్టించుకుంటే ఎట్లా ఉంటుంది అనేది చాలా మంది అడుగుతూ ఉంటారు. అసలు మీరు ఎందుకు ఈ పళ్ళు పెట్టించుకోవాలని అనుకున్నారు? పళ్ళు అంతకాలం దెబ్బతిని పళ్ళు లేకుండా ఉంటే ఎట్లా, ఏ రకంగా మీరు ఆహారం తీసుకోగలిగేవాళ్ళు?
అసలు తినలేకపోయేదాన్ని అండి, ఏమీ నోట్లో పెట్టుకోలేకపోయేదాన్ని, తినలేకపోయేదాన్ని. సరే ఇక్కడ డాక్టర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత బాగుంటుందమ్మా, నీ పళ్ళు బాగుంటాయి, చక్కగా చేస్తామన్నారు. అది ఒప్పుకుని చేయించుకున్నాము. సంవత్సరం అయింది. 6 నెలలకు ఒకసారి రమ్మన్నారు. నీట్గా చక్కగా ఉన్నాయి. ఇప్పుడు డాక్టర్ గారు చూసి నీవెంత బాగున్నాయో అమ్మా, 10 ఏళ్ళు కాదు నీ 20 ఏళ్ళు ఉంటాయి నీ పళ్ళు, చక్కగా ఉన్నాయమ్మా అని చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. డాక్టర్లందరూ కష్టపడి నాకు చేసినందుకు చాలా సంతోషిస్తున్నాను. శుభ్రంగా తింటున్నాను, మాట్లాడుతున్నాను, నవ్వుతున్నాను అన్నిటికీ.
ఇంతకుముందు పళ్ళు బాగోలేనప్పుడు మరి ఆహారం నవలటానికి, ఇప్పుడు పళ్ళు పెట్టిన తర్వాత ఆహారం తినటానికి ఎంత వ్యత్యాసం ఎట్లా ఉందనేది?
అస్సలు నవ్వటానికి లేదండి, మింగటమేను, అది అరిగేది కాదు. నోట్లో పెట్టుకుని మింగుతూ ఉంటే అరిగేది కాదు, అన్నీ తినలేకపోయేదాన్ని. ఇప్పుడు శుభ్రంగా తింటున్నాను, హాయిగా ఉంది నాకు. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ చేయించుకున్నావు అమ్మా, బాగుందమ్మా, మాకు కూడా చెప్పండి అమ్మా అని అడుగుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చెబుతున్నాను.
ఎందుకు అంతకాలం మరి పళ్ళు పెట్టించుకోకుండా అంత దెబ్బతింటే వాటిని ట్రీట్మెంట్ చేయించుకోకుండా ఎందుకని అంతకాలం పాటు మీరు దాన్ని చేయించుకోలేకపోయారు?
సరైన చోటకి వచ్చాను, వచ్చినందుకు బాగుంది. అంతకుముందు ఏంటంటే అమ్మో ఎంత అవుతాయో ఏమిటో అని భయపడిపోయాను, కదిలిపోయి. సరే మా ఇంట్లో ఈయన ఏమన్నారంటే ఎంతైతే అంతవని విజయవాడ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందాము, అక్కడ బాగుంటుంది, ఆయన మంచివాళ్ళు అని చెప్పారు. ఇక్కడికి వచ్చి చూపించుకున్నాము. ఇక్కడ వాళ్ళు కూడా బాగా చూశారు, డాక్టర్లు బాగా చూశారు. బాగా చాలా సంతోషంగా ఉందండి నాకు. నవ్వటానికి, మాట్లాడటానికి, నలుగురిలోకి వెళ్ళటానికి బాగుందండి ముందు. లేకపోతే ఈ ముసలిది ఓ పక్కన కూర్చోవాలి, ఎక్కడికి పడితే అక్కడికి వస్తుంది ఎందుకు అనేవాళ్ళు. ఇప్పుడు హాయిగా ఉంది నాకు.
అంటే అంతకుముందు పళ్ళు లేకపోతే కొద్ది బోసిగా లేనట్లుగా ఉండేది.
పళ్ళు లేవు. అవును అవును
ఇప్పుడు పెట్టిన తర్వాత మరి నిజంగా కొద్దిగా నూతనంగా ఒక కొత్త వయసు వచ్చినట్టు కూడా అనిపిస్తూ ఉంటది కదా.
అవును అంతేగా మరి.
మరి చాలా మంది మన దగ్గరకు మీలాగానే ఎంత ఖర్చు అవుతుంది ఏంటని చెప్పేసి చాలా మంది రావటానికి కూడా ఖర్చు అవుతుందని భయపడుతుంటారు.
అవును. అవునండి. అవును.
కానీ అసలు ముందు వచ్చి చూపించుకుని అసలు మనకి ఏ రకంగా చేయాలి, ఎందుకంటే పళ్ళు పెట్టే వీటిలో కూడా అనేక రకాలు ఉంటాయి.
అవును.
ఫిక్స్డ్గా ఉండే శాశ్వత పళ్ళు పెట్టాలి, ఇంప్లాంట్స్ పెట్టాలి, ఇంకొక రకం పెట్టాలి అనేది అనేక రకాలుగా పేషెంట్ పరీక్షించిన తర్వాత ఆ ఖర్చు అనేది చెప్పగలుగుతారు. చాలా మంది అడుగుతుంటారు ఎంత అవుతుంది, ఎంత అవుతుంది, ఎంత అవుతుంది, ఎంత అంటే నోట్లో అసలు చూడకుండా అసలు ఎన్ని పళ్ళు పెట్టాలి, నోట్లో ఎన్ని పళ్ళు ఉన్నాయి, ఎన్ని పళ్ళు పెట్టాలి, ఎన్ని ఇంప్లాంట్స్ పెట్టాలి, ఇవన్నీ కూడా చూడవలసి ఉంటుంది. చూడకుండా ఇప్పుడు మీలాగా ధైర్యంగా ఇట్లా వచ్చి చూపించుకున్న తర్వాత ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పిన తర్వాత మీరు మధ్యతరగతి వాళ్ళు అంటే దాన్ని బట్టి మనం కూడా చూసి మనం ట్రీట్మెంట్ కూడా చేస్తాం.
అవునండి. అవును.
ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎవరికి కూడా కాదనకుండా మాకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఉన్న అన్ని రకాల పళ్ళల్లో చూసుకుని వాళ్ళ తగ్గట్టుగా ఆ పళ్ళు పెట్టడం అనేది చేస్తూ ఉంటాం. కాబట్టి అసలు ఖర్చు అనేది కాదు, ముందు ముందు రండి, వస్తే అసలు ఏ రకంగా ఆ పళ్ళు పెట్టాలనేది ముందు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీకు అనుగుణంగా అన్నీ ఉన్నట్లయితే చేయించుకోవచ్చు. అట్లా సుగుణ గారు అట్లాగే చక్కగా వచ్చారు. ఈరోజు చక్కగా నవ్వుతా హాయిగా వారే నేనే ఒక వీడియో కూడా పేషెంట్లకి కనుక అందరికి ఎవరైతే ఇట్లా ఇబ్బంది పడుతున్నారో నాలాంటి పెట్టించుకున్న వాళ్ళ వీడియో చూస్తే వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్పేసి ముందుకొచ్చి వారే హాయిగా చక్కగా నవ్వుతా వీడియో అనేది అందరికీ అందజేయడం జరుగుతుంది.
బావుంది.
అందరికీ చూస్తే కనుక వారిని చూసిన తర్వాత ఇంకా ఎవరికైనా భయాలు కానీ లేకపోతే అనుమానాలు కానీ ఏదైనా ఉన్నా కూడా, ఏదైనా ఉన్నా వస్తే ఇక్కడికి వస్తే అన్నీ కూడా చక్కగా చూసి ముందు ప్రైమరీ ఎగ్జామినేషన్ అంటాం అన్నమాట. అంటే ముందు ప్రిలిమినరీగా ఎగ్జామ్ చేసి ముందు చెప్తాం మీకు, ఏమంటే రాగానే చేసేసేయం కదా, చెప్తాం.
అవును.
చెప్పిన తర్వాత అప్పుడు మీరు మీకు అనుకూలంగా అన్నీ ఉంటే మీరు చేయించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మా యొక్క సలహా ఏంటంటే ఎవరైతే మీరు చేయించుకోవాలనుకుంటున్నారో రండి, కొద్దిగా ఒక ఎంత దూరం అయినా సరే కొంచెం శ్రమ తీసుకుని, ఇవాళ దూరం అనేది ఏమీ లేదు, ఇప్పుడున్న ట్రాన్స్పోర్టేషన్, ఈ కమ్యూనికేషన్ ట్రాన్స్పోర్టేషన్ దీంట్లో దూరం అనేది చాలా దగ్గర అయిపోతుంది. కాబట్టి ఒకసారి వచ్చి చూపించుకుంటే దాన్ని ఎంతోమంది వస్తుంటారు, చాలా దూరం నుంచి వస్తుంటారు, హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, ఒరిస్సా నుంచి, అనేక చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు. కాబట్టి మీరు వచ్చి చూపించుకోండి, చక్కగా సుగుణ గారి లాగా చక్కగా పళ్ళు పెట్టించుకుని హాయిగా నవ్వటమే కాదు, చక్కగా నవ్వలటం, నమలటం, జీర్ణం అవటం అన్ని రకాలు కూడా ఈ పళ్ళతో. అలాగే చూడండి ఫేస్ కూడా ఏ రకంగా పళ్ళు ఉంటే లేకపోతే కూడా ఫేస్ కూడా ఏ రకంగా చక్కగా ఆ గ్లో అనేది ఉంది, ఆ ఫేస్కి నిండుదనం అనేది ఉంది. ఆ పళ్ళు ఉంటేనే చక్కగా ఈ మనకున్న మజిల్స్, ఈ కండరాలన్నింటి కూడా ఒక సపోర్ట్ ఉంటుంది. కాబట్టి కండరాలు కూడా లేకపోతే ఏమవుద్దంటే కండరాలు నిదానంగా సడలిపోతాయి అనమాట. అంటే కండరాలు ముడతలు పడిపోతూ ఉంటాయి. ఈ ఫేస్ ముడతలు పడిపోతూ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే ఈ పళ్ళ మనకు ఫిక్స్డ్గా ఈ పళ్ళు పెట్టామో హైట్ మెయింటైన్ అవుతుంది, ఈ ఫేస్ కూడా ఫుల్నెస్ ఉంటుంది. అలా అనేక రకాలుగా. లేకపోతే ఈ పళ్ళు లేకపోతే ఈ జాయింట్ కూడా నొప్పులు రావడానికి కూడా చాలా మంది జాయింట్ నొప్పులతో సఫర్ అవుతుంటారు. ఎందుకంటే ఈ పళ్ళు లేకపోవటం, ఈ హైట్ లేకపోవటం. కాబట్టి ఒకసారి వచ్చి చూయించుకుని మీకు తగ్గట్టుగా చికిత్స చేయించుకోవాల్సిందిగా నా యొక్క సలహా. ఓకే అమ్మా, హాయిగా చక్కగా నవ్వలండి. 100 సంవత్సరాల పాటు చక్కగా మీరు హ్యాపీగా ఉండండి.
బాగుందండి.